మణిపూర్లో ప్రస్తుతానికైతే బీజేపీ గవర్నమెంటే లీడ్లో ఉంది. 60 స్థానాలు ఉన్నటువంటి మణిపూర్లో బీజేపీ 37 స్థానాలు, అలాగే నాగా పీపుల్స్ ఫ్రంట్ 7 స్థానాలు, స్వతంత్రులు 3, వీరు కాకుండా జేడీయూ నుంచి ఒకరు, మొత్తం 48 మంది బీజేపీకి ఉన్నారు. అయితే జేడీయూ నుంచి మా మద్దతు ఉపసంహరించుకుంటున్నామంటూ కేఎస్హెచ్ బీరేన్ సింగ్, అంటే ఈ జేడీయూ అధికార ప్రతినిధి, ఆయన జేడీయూ అధ్యక్షుడు, అక్కడ మణిపూర్ రాష్ట్రానికి అధ్యక్షుడు కేఎస్హెచ్ బీరేన్ సింగ్. ప్రస్తుతానికి బీజేపీ నుంచి ఉన్నటువంటి ముఖ్యమంత్రి పేరు కూడా బీరేన్ సింగే, కానీ ఆయన ఎన్ బీరేన్ సింగ్. అక్కడ బీరేన్ సింగ్లు అనే పేర్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి కన్ఫ్యూజ్ అవ్వకండి. అయితే ఆయన నిన్న చేసినటువంటి ప్రకటన, మేము బీజేపీ నుంచి ఉపసంహరించుకుంటున్నాం బీజేపీకి ఇచ్చినటువంటి మద్దతు అని చెప్పడం జరిగింది. దానికి జేడీయూ జాతీయ కార్యదర్శి మాట్లాడుతున్నారు. జాతీయ అధికార ప్రతినిధి రాజీవ్ రంజన్ మద్దతు ఉపసంహరణ ప్రకటనను తోసిపుచ్చారు. మణిపూర్ ప్రభుత్వానికి తమ మద్దతు కొనసాగుతుందని స్పష్టం చేశారు. మద్దతు ఉపసంహరణపై బీరేన్ సొంత ప్రకటన చేశారని, జాతీయ నాయకత్వంతో సంప్రదించలేదన్నారు. తాము ఎన్డీఏలోనే ఉన్నామని, ఉంటామని వెల్లడించారు. బీరేన్పై వేటు వేస్తున్నామని, పదవి నుంచి తొలగిస్తున్నామని కూడా తెలిపారు. అంతకుముందు మణిపూర్ జేడీయూ శాఖ తన ప్రకటనలో ఇక నుంచి తమ పార్టీకి ఉన్న ఏకైక ఎమ్మెల్యే అబ్దుల్ నాజీర్ అసెంబ్లీలో ప్రతిపక్షం వైపు కూర్చుంటారని ఆ రాష్ట్ర గవర్నర్కు సమాచారం ఇచ్చినట్లు తెలిపింది. ప్రస్తుతానికైతే అలాంటిదేమీ లేదు. ఇక నుంచి మేము ఇలాంటి వ్యాఖ్యలను అయితే ఖండిస్తున్నాము. అలాగే అతన్ని కూడా పదవి నుంచి తొలగిస్తున్నాము. అలాగే పార్టీ నుంచి కూడా తొలగించే అవకాశాలు ఉన్నట్లు కూడా చెప్పారు.